అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీకు స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ అరిపిరాల సత్యప్రసాద్ గారు రచించినటువంటి రామ కనవేమిరా. ఆ కథ విందాం. ఒరే వెంకటేశో, ఆ పక్కన పందిరి ఒక రవ్వ ఒరిగింది చూడరా, ఏం తేడాలు రాకూడదు. ఏంటి వింటున్నావా? అది సరిచెయ్యి పురమాయించాను నేను. వెంకటేశు కూలి వాళ్లకు పని పురమాయించి కూర్చున్నాడు. ఏరా వయసు అయిపోయిందా అప్పుడే వగరుస్తున్నావు అడిగాను నేను హాస్యానికి. అయిపోక ఇంకా ఉంటుందా అయ్యగారు, ఊహ తెలిసిన కాడి నుంచి ఇక్కడ రామనవమికి పందిరేస్తున్నా. వయసులో ఉన్నప్పుడు అన్ని పందిర్లు నేనే వేసేవాణ్ణి, మీకు తెలవదా? కుంటెద్దు రెడ్డి గారింటి ముందు, చిలకల వీధిలో, కరణం రామసుబ్బయ్య గారింటి ముందు, మాలపల్లెకెళ్ళే పంపు వంపు దగ్గర. అవునులేరా, అప్పటి రోజులవి. ఆ భోగం ఆ దర్పం ఇప్పుడు ఏవి మనకీ లేవు, ఆ రామయ్యకి లేవు అన్నాను. పోనీలేండి బాబో, సొత్తరం పోనీయకుండా మీరన్నా జరిపిస్తున్నారు అన్నాడు వాడు దండం పెడుతూ. నేను ముందుకు నడిచాను. అదే పందిట్లో జరిగిన శ్రీరామనవమి ఉత్సవాలు, రేడియో ఆర్టిస్టుల కచేరీలు ఒక కమ్మటి జ్ఞాపకంగా మిగిలిపోయింది. కళ్యాణ వేదిక దగ్గర శ్రీరామ పట్టాభిషేకం పటం పడి ఉంది. ఏమిటో ఈరోజు అక్కడక్కడా చేస్తున్నారు కానీ అందులో నిబద్ధత కనపడట్లేదు. ఏదో మొక్కుబడిగా చెయ్యాలంటే చెయ్యాలంటోంది. రాముడి పటం తీసి నిలబెట్టి అప్రయత్నంగా చేతులు జోడించాను. రామయ్య తండ్రి, ఏమిటయ్యా ఇది? నీకు పూజలు చేయటానికి ఎందుకు అల్లల్లాడుతున్నారు? వీరికి ఇలాంటి బుద్ధి ఎందుకు పుట్టించావయ్యా అనుకున్నాను మనసులో. స్వామి వెనక నుంచి వినపడింది. నేను అటు తిరగగానే నమస్కారం స్వామి అంటూ ముందు కొంగి నమస్కరించాడతను. మాసిపోయిన బట్టలతో బికారిలా ఉన్నాడు. ఎంత దాచినా అతని గుడ్డలపైన ఉన్న చిరుగులు నా కంట పడుతూనే ఉన్నాయి. అతని మాటలు మాత్రం స్వచ్ఛంగా ఉన్నాయి. ఏమిటి అన్నాను నేను చిరాగ్గా. అయ్యా, కొద్దిగా ఆగాడతను. క్షణకాలపు సంశయానంతరం మళ్ళీ అందుకున్నాడు. అయ్యా, శ్రీరామనవమికి పందిట్లో ఏదైనా హరికథ చెబుదామని వచ్చాను అన్నాడతను. నేను అతన్ని పైనుంచి కిందకి తేరిపారా చూశాను. నా చూపుల్లోని అర్థం కనిపెట్టున్నట్టున్నాడు. మళ్ళీ అన్నాడు, నేను ఇదివరకే అనేక చోట్ల హరికథలు చెప్పి ఉన్నాను స్వామి. హరికథ విద్వాన్ విశ్వనాథ శాస్త్రి గారి సంతానాన్ని మీ పందిట్లో ఒక్క పూట కథ చెప్పే అవకాశం ఇప్పించండి స్వామి, బేద బ్రాహ్మణ్ణి అన్నాడు అతను. చివరి మాట అంటున్నప్పుడు అతను నేల చూపులు చూశాడు. లేదండి, మేమిక్కడ హరికథలేమీ చెప్పించబోవట్లేదు. మీకు తెలియందే ఉంది, ఇప్పుడు హరికథలు అవి ఎవరింటారు?
ఎందుకు వినరు స్వామి? చక్కటి కథ శ్రావ్యంగా పాడితే మీకు తెలియదా శిశుర్వేత్తి పశుర్వేత్తి అని? లేదండి, అలాంటి ఆలోచన లేదంటున్నా కదా. పోనీ మీకేదైనా ధన సహాయం అంటూ చొక్కా జేబులో చేయి పెట్టబోయాను. అయ్యో వద్దు స్వామి, అలాంటివి తీసుకునేవాణ్ణే అయితే ఆకలితో ఉన్న నా పిల్లల కోసం ఉపాదానానికే వెళ్ళేవాణ్ణి. ఏదో శ్రీరాముడి మీద భారం వేసి కళనే నమ్ముకున్నాను అన్నాడు అతను. అతని కళ్ళల్లో ఆశ, మనసులో వైరాగ్యం. నా చేతుల్లో ఏముందని? అయ్యా, మీ దగ్గర దాచిపెట్టి ప్రయోజనం లేదు. ఈ వ్యవహారం అంతా నా కొడుకు చూసుకుంటున్నాడు. నా హయాం అయిపోయింది. ఇప్పుడు నేను ఉత్త ఉత్సవ విగ్రహాన్ని. రేపు మీరు మా ఇంటికి వస్తే వాడితో మాట్లాడచ్చు అన్నాను నేను. సరేనండి, రేపు సాయంత్రం వస్తాను. ఈలోగా మీ అబ్బాయికి ఒక మాట చెప్పుంచండి, మీ మేలి జన్మలో మరవలేనంటూ నమస్కరించాడు. నాకు తెలుసు అది వృధా ప్రయత్నమని. అయినా పైకి మాత్రం అలాగేనండి అంటూ ఇంతకీ ఏ ఊరండి మీది అడిగాను. పక్కనే ఉన్న గ్రామం స్వామి, నా భార్యా బిడ్డలు అక్కడే ఉన్నారు. నేను మాత్రం ఆ పందిరంత ఆశతో అలా పందిళ్ళు వెతుక్కుంటూ వచ్చాను అన్నాడు అతను విషాదంగా. నేను బలవంతంగా ఒక చిన్న నవ్వు మాత్రం నవ్వగలిగాను. ఇక లేదండి, హరికథలు అవి ఏమీ పెట్టించట్లేదు. పందిరుండేది మూడు రోజులే, మూడు రోజులు మూడు సినిమాలుంటాయి అంతే అన్నాడు నా కొడుకు. పోనీ ఒక్కరోజు నాకు కేటాయించండి స్వామి, మీకు సినిమాకి అయ్యే ఖర్చులో సగం ఇప్పించండి, తీసుకుంటాను, కాదనకండి అంటూ ప్రాధేయపడ్డాడు అతను. చూడండి, రామనవమికి పందిరేయటం మా కుటుంబంలో ఆనవాయితీ. మీకు చెప్పకూడదు కానీ నాకు మటుకు ఇదొక వ్యర్థ ప్రయాస. వీలైతే ఏదైనా రాజకీయ ప్రయోజనం అన్నా వస్తుందేమో అని ఆశ. అంతేగాని ఈ పందిరి వేయటం రామభక్తి కాదు, కళాపోషణ కాదు, అర్థమైందా అన్నాడు వాడు. పేరు రఘురాముడైనా రామభక్తి లేని వాడి మీద కోప్పడాలో, కొడుకు ముందు నోరెత్తలేని నా పెద్దరికానికి జాలిపడాలో నాకే అర్థం కాలేదు. అయ్యా, పండగ నిర్వహించడంలో మీ ప్రయోజనాలు మీకుంటాయి. నేను అడిగేదల్లా ఒక్క గంట అవకాశం. దూరం నుంచి వచ్చాను, ఒట్టి చేతులతో ఇంటికి ఎలా వెళ్ళగలను? ఇంట్లో పసిపిల్లలు పస్తులున్నారు నాయన అంటూ రఘురాముడి పాదాల దగ్గర మోకరిల్లాడు. ఒక కళాకారుడు, ఒక పెద్దవాడు, అందున బ్రాహ్మడు వాడి కాళ్ళు పట్టుకుని ప్రాధేయపడుతూ ఉంటే నాకు నోరు తెరిచి నా కొడుకుని తిట్టిపోయాలనుంది. కానీ నా మీద కోపంతో వచ్చిన అతన్ని తన్ని తరిమేస్తాడేమో అని భయమేసి ఆగిపోయాను. ఏమయ్యా, చచ్చేందుకు సిద్ధంగా ఉన్నావు, ఇంకా నువ్వు హరికథలు చెప్పగలనని అనుకుంటున్నావా? గొంతు పెగిల్చుకుని పాఠాలు, ఆ పాటలు ఆ పద్యాలు పాడగలవా నువ్వు అన్నాడు వాడు నిలబడే. అతను చివ్వున తలెత్తాడు. వాడి గొంతులో వినిపించిన వ్యంగ్యం అతనిలో పౌరుషాన్ని నిద్రలేపినట్లుంది. అతని చూపు. గొంతు సర్దుకున్నాడు. అతనింకా రఘురాముడి పాదాల దగ్గరే ఉన్నాడు. పాడతాను స్వామి, వినండి అంటూ అందుకున్నాడు. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం. నిజంగానే ఎంతో శ్రావ్యంగా ఉంది ఆ గొంతు. విస్మయంగా అతని వైపు చూశాను. తన కళని ప్రజ్ఞని అవమానించారన్న కసి అతని కళ్ళల్లో ప్రతిఫలిస్తోంది. సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం. అందరం రెప్పార్పకుండా అతని వైపే చూస్తున్నాం. ఆజానుబాహుం అరవిందదళాయతాక్షం రామం నిశాచర వినాశకరం. కథ మొదలైంది. కాళ్ళు గజ్జెల్లేవు, అయినా మోగుతున్నాయి. చేతిలో చిటికెలు లేవు, కానీ అవి పలుకుతున్నాయి. అతను రాముడై నడిచాడు, లక్ష్మణుడై నిలిచాడు. అంతలో సీత అయి సిగ్గుపడ్డాడు, శివధనస్సై వంగాడు, రాముడై విరిచాడు, పూలమాలై ఒదిగాడు. అంతలో జనకుడై దీవించాడు, విశ్వామిత్రుడై ఆశీర్వదించాడు, పరశురాముడై ఉగ్రరూపం దాల్చాడు. ఆ క్షణం మా ఇంటి ముంగిట్లో సీతా కళ్యాణం వైభవంగా జరిగింది. తలంబ్రాలు జలజల రాలేయి. మేమంతా నిశ్చేష్టులమై చూస్తూ ఉండిపోయాం. ఎవరితను? గత జన్మలో వాల్మీకియా, శబరి మరో రూపమా, లేక లవకుశలు ఏకమై ఇలా వచ్చారా? రామాయణ ఘట్టాలు కళ్ల ముందు కదులుతుంటే నా కళ్ళ నుంచి జారిన కన్నీరు చెంపలపై నుంచి కారుతోంది. సీతమ్మను అత్తవారింటికి పంపుతున్న జనకుడై పాడుతూ పాడుతూ కదిలిపోయాడు. తన కూతురుని ఇలా అత్తారింటికి పంపే రోజు రావటం లేదని గుర్తుకొచ్చిందేమో బోరున విలపించాడు. వెక్కి వెక్కి ఏడ్చాడు. అక్కడే కూలబడ్డాడు. మావాడు కొంచెం కదిలి వెనక్కి రెండు అడుగులు వేసి ఆయన భుజం మీద చేయి వేశాడు. ఆయన లేచాడు. పెదాలింకా స్పష్టంగా పలుకుతున్నాయి. కన్నీళ్లు వర్షిస్తున్నాయి. ఏదో పరధ్యానంలో ఉన్నట్టుగా అక్కడి నుంచి కదిలాడు. మాస్టారు, పోనీ దశమి నాడు వస్తారా? ఇదిగో మిమ్మల్నే అంటున్నాడు నా కొడుకు. అతను వెనక్కి తిరగలేదు. అతని గొంతులో పాట మాత్రం వినిపిస్తూనే ఉంది. రామ కనవేమిరా శ్రీ రఘురామ కనవేమిరా. అదండి కథ. చూసారా? అటువంటి హరికథ కాలక్షేపాలకు కానీ అటువంటి బుర్రకథ కాలక్షేపాలకు కానీ ఈ రోజుల్లో ఎవ్వరూ అవకాశం ఇవ్వట్లేదు. ఎంతోమంది ఆ కళాకారులు వాళ్ళు కొన్ని సంవత్సరాలు కొన్ని తరాల నుంచి వాడుతున్నటువంటి అటువంటి వాటిని ఈ రోజున వాళ్ళు వాడుకోలేని పరిస్థితి, వాళ్ళు తినలేని పరిస్థితి కూడా వెళ్ళిపోతున్నారు చాలా కుటుంబాలు. సో అలాంటి వాళ్ళకి అక్కడ ఏదో చేద్దామనే ఆరాటం చివరికి అతనిలో కనపడింది లాస్ట్లో. ఏదేమైనా అలాంటి వాళ్ళని అలాంటి వాళ్ళని ఆదరించటం ద్వారా వాళ్ళ కుటుంబాలను నిలబెట్టినట్టే. ఒక్కసారి అందరూ ఆలోచించండి. ఎక్కువగా ఇవన్నీ పల్లెటూరుల్లో జరుగుతూ ఉంటాయి ఈ రామ్ సీతారాముల కళ్యాణాలు. అక్కడ వాళ్ళు అవకాశం ఇస్తే అంతో ఎంతో వాళ్ళు తినగలుగుతారు. Thank you.